BRS పార్టీ స్థానిక ఎన్నికల్లో ఎంతవరకు విజయావకాశాలు ఉంటాయి?
ప్రభుత్వం ఇంతకుముందు హామీలు ఇచ్చినవి అన్నీ నెరవేరలేదు కాబట్టి పబ్లిక్లో బాగా విరక్తి చెందింది కాబట్టి
అంటే ఒక్క రైతుల్లోనే సెక్షన్లోనే వ్యతిరేకత ఉందా?
ప్రతిదానికి కొంచెం రియల్ ఎస్టేట్ ధర పడిపోయినాయి. పూర్తిగా ఏ పార్టీ అయినా పర్వాలేదు,
కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లులు పెద్ద ఎత్తున ఇస్తుందని చెప్తున్నారు, డబ్బులు కూడా రిలీజ్ చేసే ఉన్నారు.
అపార్ట్మెంట్లు కట్టి ఇద్దామనే ఆలోచన BRS పార్టీలో చేసిర్రు. కొన్ని పూర్తి అయినాయి, కొన్ని పూర్తి అయిన తర్వాత
కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ప్రధానంగా పింఛన్ల విషయం మీద ఏమైనా వ్యతిరేకత వస్తుందా?
పింఛన్లు 4000 ఇస్తామన్నారు, అవి ఇస్తారని ఎంత ఉన్నది. మళ్ళీ ఆడపిల్లలకు 2500 ఇస్తామన్నారు, అవి ఎంత ఉన్నది.
బీసీలకి న్యాయం చేసేది ఒక్క కాంగ్రెస్ పార్టీ అని, బీసీ రిజర్వేషన్ బిల్లు తీసుకొస్తే BRS పార్టీ సపోర్ట్ చేయలేదని,
బీసీలు రేపు పొద్దుల కాంగ్రెస్ పార్టీని కొంచెం ఆ రీజన్ అయితే సానుభూతి ఉంటుంది, ఎందుకంటే చేసిన పని ఎవరు మర్చిపోరు. అయితే అది దాన్ని చేసిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ ఆపేసి కోర్టులకు వేసేసి ఎలక్షన్
కాంగ్రెసే కేసు వేసి కాంగ్రెస్తే ఆపిచ్చిందంటారా?
వాళ్ళకు మనస్ఫూర్తిగా చేద్దామనే ఉద్దేశం ఉన్నప్పుడు ఇవన్నీ సమస్యలు రావు. వాళ్ళు రిజర్వేషన్లలో బీసీలకు ఎక్కువ పోతాయని చెప్పేసి
ఏకతాటి మీద వచ్చి బీసీలకు ఇద్దామనే స్టేట్మెంట్ మీ దగ్గర నుంచి ఏమి రావట్లేదని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు.
లీడర్లు ఆల్రెడీ బహిరంగంగా కూడా నిరాదీక్ష కూడా చేశారు. ఆ KTR కూడా బీసీలకు
Regional ring road fourth city నిర్మాణంతోనే మొత్తం ముఖ చిత్రం మొత్తం మారిపోతుందని, సాగునీటి వ్యవస్థని మెరుగుపరచడానికి ఆయన తీసుకున్న ప్రాజెక్టుల విషయంలో కానీ ముందడుగు వేస్తున్నామని చెప్తా ఉన్నారు.
రీజన్ రింగ్ అనేది వాళ్ళు ఫస్ట్ ఎప్పుడైతే ఫస్ట్ సెకండ్ గీసిన దాంట్లో పర్ఫెక్ట్ ఉన్నది, జనాలకు కూడా ఏమి ఇబ్బంది కాలేదు. అది అటు ఇటు లావణ పట్టా భూములకి ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రభుత్వాన్ని మీద కూడా.
Welcome to ET digital media group. నేడు తెలంగాణ రాష్ట్రంలోని చేవెళ్ళ నియోజకవర్గం రంగారెడ్డి జిల్లాలో ఉన్నాం. రంగారెడ్డి జిల్లా సీనియర్ పొలిటీషియన్, BRS పార్టీ నాయకులైనటువంటి మన్నే లింగం ముదిరాజు గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. శంకర్పల్లి మండలానికి కూడా ఈయన గతంలో పార్టీ అధ్యక్షులుగా మండలం మొత్తానికి నిర్వహించారు. ప్రస్తుతం జిల్లా నాయకులుగా ఉన్నారు. మోకిల గ్రామం నుంచి ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. నమస్కారం లింగం ముదిరాజు గారు.
నమస్కారం. నమస్కారం.
సార్ ఎట్లా ఉన్నారు?
బాగుంది.
బాగున్నారా సార్? ఎట్లా ఉన్నాయి రాజకీయాలు, ఎట్లా ఉన్నాయి? BRS పార్టీ స్థానిక ఎన్నికల్లో ఎంతవరకు విజయావకాశాలు ఉంటాయి?
స్థానిక సంస్థల ఎలక్షన్ల మొత్తం మీద BRS పార్టీకి మంచి ఉంటుంది సార్.
ఎందుకంటే ప్రభుత్వం ఇంతకుముందు హామీలు ఇచ్చినవి అన్నీ నెరవేరలేదు కాబట్టి పబ్లిక్లో బాగా విరక్తి చెందారు కాబట్టి వాళ్ళకు వీళ్ళు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు. మొన్న కూడా యూరియా గురించి కూడా బాగా రైతులు బాధపడ్డారు. అన్ని విధాలా కొంచెం కంఫర్టబుల్గా వాళ్ళకు అనుకూలంగా చేయలేరు కాబట్టి రైతులు మనుషులల్లా రివర్స్ ఉన్నారు.
అంటే ఒక రైతుల్లోనే సెక్షన్లోనే వ్యతిరేకత ఉందా, ఇంకేమైనా బీఆర్ఎస్కి కలిసి వచ్చే అంశాలు ఏమైనా ఉన్నాయా గ్రామాల్లో?
గ్రామాలలో పద్యానికి కొంచెం రియల్ ఎస్టేట్ ధర పడిపోయినాయి. పూర్తిగా ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఆల్రౌండ్ రియల్ ఎస్టేట్ తోటి జీవనోపాధి ఎక్కువ ఉండేది ప్రజలకు. ఉండేది మొత్తము రియల్ ఎస్టేట్ దాంతో కొన్ని అభివృద్ధితో దాంతో బతికిరు అందరూ. ఆ రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది కాబట్టి ప్రజల్లో ఎలాంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లు అయినా సరే అసంతృప్తితో ఉన్నారు మొత్తం.
కానీ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లులు పెద్ద ఎత్తున ఇస్తుందని చెప్తున్నారు. మీ గవర్నమెంట్లో ఏదైతే 2 బెడ్రూమ్ హౌసెస్ ఇవ్వండి, వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ చొప్పున డబ్బులు కూడా రిలీజ్ చేసే ఉన్నారు. ఇవన్నీ గ్రామాల్లో లబ్ధి చేకూర్చట్లేదా?
అయితే అపార్ట్మెంట్లు కట్టి ఇద్దామనే ఆలోచన BRS పార్టీలో చేసిర్రు. చేసినాయి కూడా కొన్ని పూర్తి అయినాయి, కొన్ని పూర్తి అయిన తర్వాత కూడా లాస్ట్ టైం పంచలేరు. కొన్ని ఇంకా టైం ఉంది కదా ఇద్దామనే ఆలోచనతో అయిపోయినాయి. కంఫర్టబుల్ ఆ ఇండ్లు మొత్తం ఇస్తే ఆల్రెడీ బీదోళ్ళకు మొత్తం ఇంచుమించు 90% వాళ్ళకు కంఫర్టబుల్ ఉన్నాయి అపార్ట్మెంట్లు ఉన్నాయి ఇప్పటికీ. అవి ఇస్తే వాళ్ళకు కొంచెం రిలీఫ్ అవుతారు.
అంటే మీరు కట్టినవి?
మేము కట్టినవి. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీలు ఏం చేశారు, 5 లక్షలు ఇస్తామని గ్రామాలలో ఇండ్లు స్టార్ట్ చేసారు. అవి కొంతవరకు ఒక 10% ఊరికి 10% లెక్క అట్లా చేసారు. ఇంకా చేసేటివి మస్తున్నాయి, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళు కూడా ఎఫ్ అయిపోతారు. ఇంకా
అంటే కాంగ్రెస్ హౌసెస్ ఇస్తున్నారా?
హౌసెస్ స్టార్ట్ చేసారు, ఇచ్చారు కూడా. కొన్ని అంటే 10% ఊర్లో అట్లా ఇచ్చినట్టు ఇచ్చారు, ఆల్రెడీ నడుస్తున్నాయి,
నడుస్తుంది. అంటే ఓవరాల్గా కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ప్రధానంగా పింఛన్ల విషయం మీద ఏమైనా వ్యతిరేకత వస్తుందా?
పింఛన్లు 4,000 ఇస్తామన్నారు, అవి ఇస్తేనే ఎంత ఉన్నది. మళ్ళీ ఆడపిల్లలకు 2,500 ఇస్తామన్నారు, అవి వేయలేని ఎంత ఉన్నది. ఇక ఇంతకుముందు సంవత్సరానికి ఎకరకు 10,000 BRS ప్రభుత్వం ఇచ్చింటే వీళ్ళు 15,000 ఇస్తామన్నారు, అది వేయలేరు. దాంట్లో నారాజు ఉన్నారు. రుణమాఫీ 2 లక్షలు ఇస్తామన్నారు, ఆ రుణమాఫీ చేయలేదు, అందరూ నారాజు ఉన్నారు. రైతులు ప్రతి ఒక్క దాంట్లో మళ్ళీ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామన్నారు, 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తామన్నారు, అదే లేదు. ఏది ప్రభుత్వంలో ఎలాంటి ప్రజలకు నాకు తెలిసైతే సుఖ సంతోషంతో తెలంగాణ లేదని చెప్తాను, డైరెక్ట్ చెప్తున్నాను.
మీరు అంటున్నారు.
ఆల్ పార్టీ లీడర్లు, ఎన్ని పార్టీల లీడర్ అన్ని పార్టీ లీడర్లు రేషన్ మొత్తం కుప్ప ఊరిపోయిన తర్వాత అందరు జీరో అయిపోయారు. ఆ లీడర్లకు సూరాంశ లేదు, ఏం చేయని అర్థం కాదు. కొంతమంది ఘోరంగా అప్పుల పాలైపోయారు. ఇక వాళ్ళు చెప్పుకునే పరిస్థితి ఉంది అనుకో, ఎవరి చేతి వాళ్ళు చేసుకో బతురు అనుకో.
అట్లా అయిపోతుంది.
కానీ బీసీలకి న్యాయం చేసేది ఒక్క కాంగ్రెస్ పార్టీ అని, బీసీ రిజర్వేషన్ బిల్లుని తీసుకొస్తే BRS పార్టీ సపోర్ట్ చేయలేదని, ఇవాళ సుప్రీంకోర్టులో కొంచెం అటు ఇటుగా తీర్పు వచ్చినా సరే బీసీలకి న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా కృషి చేస్తుందనే స్లోగన్తో వాళ్ళు వస్తున్నారు. ఆ కార్డు గురించి ఏమంటారు? బీసీలకి కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయడానికి రిజర్వేషన్ అంటే మీరేమంటారు?
బీసీలు రేపు పొద్దుల కాంగ్రెస్ పార్టీని కొంచెం ఆ రీజన్ అయితే సానుభూతి ఉంటుంది, ఎందుకంటే చేసిన పని ఎవరు మర్చిపోరు. అయితే అది దాన్ని చేసిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ ఆపేసి కోర్టులకు వేసేసి ఎలక్షన్ ఆల్రెడీ డేట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఆపారు, తిరిగి మళ్ళీ కోర్టులు వేసి ఎలక్షన్ ఆపేసారు, రిజర్వేషన్లు ఆపేసారు. అయితే బీసీలకు ఇచ్చే రిజర్వేషన్లు ఇస్తే ఆ పార్టీ మీద గౌరవం ఉంటుంది కదా, అరే చేసిరనేది ఒకటి, అది ఎక్కడ పోదు, ఎవరు చేస్తే ఆ పార్టీకి ఆ గౌరవం దక్కుతుంది. అయితే అది చేయలేరు కాబట్టి మళ్ళీ కోర్టుల కేసేసి వాయిదా పడ్డది. అది అయి క్లియర్ అయితే కొంచెం సానుభూతి ఉంటుంది.
అంటే మీరు అన్నదాని ప్రకారం కాంగ్రెసే కేసు వేసి కాంగ్రెస్దే ఆపిచ్చిందంటారా?
ఇప్పుడు ఎట్లుంటుంది అంటే వాళ్ళకు మనస్ఫూర్తిగా చేద్దామనే ఉద్దేశం ఉన్నప్పుడు ఇవన్నీ సమస్యలు రావు. వాళ్ళు రిజర్వేషన్లలో బీసీలకు ఎక్కువ పోతాయని చెప్పేసి వాళ్ళకి డౌట్ ఉన్నప్పుడు ఇవన్నీ ప్రాబ్లం వస్తాయి. వాళ్ళు క్రియేట్ చేయొచ్చు, వాళ్ళు కూడా క్రియేట్ చేయొచ్చు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ఇద్దామని ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటారు. ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళకు మనస్ఫూర్తి చేద్దామనే ఉద్దేశము ఉంటే అది లేకుంటే ఇట్నే మళ్ళీ లేనిపోని పంచాల్సి.
కానీ భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్ గతంలో మీరు బీసీలకి ఇవ్వడానికి మీరు ఇష్టపడట్లేదు, ప్రతిపక్షంగా ఉండి ఏకతాటి మీద వచ్చి బీసీలకి ఇద్దామనే స్టేట్మెంట్ మీ దగ్గర నుంచి రావట్లేదని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. దీనికే ఉంటారు? మీ దగ్గర నుంచి బీసీలకు సపోర్ట్ లేదా మీ పార్టీ నుంచి?
BRS పార్టీ తరఫున మన KTR కూడా ధర్నా చేసిండు, ఖచ్చితంగా ఏవచ్చింది బీసీలకు న్యాయం జరగాల్సింది అని చెప్పేసి మా పార్టీ తరఫున అందరూ లీడర్లు ఆల్రెడీ బహిరంగంగా కూడా నిరాదీక్ష కూడా చేసారు. ఆ KTR కూడా బీసీలకి ఆర్ కృష్ణ పెట్టుకొని కూడా ధర్నా చేసిండు. అలాంటిది ఏం లేదు, మా పార్టీ తరఫున అందరూ బీసీలకు న్యాయం జరగాలనే సిద్ధాంతం ఖచ్చితంగా ఉన్నది. దాని మీద కొట్లాడ కూడా పోరాటం కూడా ఖచ్చితంగా కావాలని ధర్నాలు ఇవన్నీ చేసారు.
మీరైతే కోరుతున్నారు, తప్పకుండా కోరుతున్నారు.
తప్పకుండా బీసీలకు న్యాయం జరగాలని నా ఉద్దేశము, పార్టీ ఉద్దేశం కూడా అంతే.
కానీ మీరు బీసీలకి ఎంతవరకు న్యాయం చేశారు గత హయాంలో? గత 10 సంవత్సరాల్లో చూస్తే మీ నియోజకవర్గంలో కావచ్చు, మీ జిల్లాలో కావచ్చు, బీసీలకి ఏమైనా ప్రాధాన్యత ఇచ్చిందా మీ పార్టీ?
బీసీలకు ప్రాధాన్యత ఇచ్చింది. ఇంతకుముందు చేసిన దాంట్లో కూడా అందరినీ సమధర్మంతో చూసుకోమైంది ఈ పార్టీలో. బీసీలకు ఇప్పుడు న్యాయం జరగాలనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆ నిర్ణయానికి కట్టుబడి BRS పార్టీ ఉంటుంది. ఎందుకంటే బీసీలకు మద్దతు ఇస్తే బీసీల జనాభా ఎక్కువ ఉంటుంది. బీసీల జనాభాను బట్టే తెలంగాణ రాజకీయాలు నడుస్తాయి. బీసీల జనాభా సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ దృష్టికి ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ చేస్తే వాళ్ళకి అభిమానం ఉంటుంది, వాళ్ళ పార్టీ మీద గౌరవం ఉంటుంది, చేసిర్రు అనేది ఒక పేరు చిరకాలం ఉండిపోతుంది. అది చరిత్రలో వాళ్ళకే ఆ పేరు దక్కుతుంది. దానికి పిఎస్ పార్టీ కూడా
మొన్న అఖిల పక్షాలు, అన్ని పార్టీలు, బీసీ సంఘాలు బీసీ బంద్ అని నిర్వహించారు. ఎంతవరకు మీరు పాల్గొన్నారు? దానికి మీ మద్దతు తెలిపారా?
ఆ బీసీ బంద్కు ఆల్రెడీ మేము ధర్నాలు చేసినాము. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ చేయవలసింది అని చెప్పేసి ధర్నాలు చేసినాము. ఆపవలసిన అవసరం లేదు, ఎందుకు ఆపుతున్నారు అని చెప్పేసి కూడా మేము ధర్నాలు చేసి నినాదం చేసినాము. మేము ఖచ్చితంగా వేయవలసిందే, ఆపాల్సిన అవసరం లేదు. కోర్టులో కూడా ఆపాల్సిన అవసరం లేదు. కోర్టు కూడా తీర్పిచ్చి కూడా బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మీ మీడియా ద్వారా కూడా కోర్టు కూడా
చెప్తున్నారు. సార్, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మోకిల మున్సిపాలిటీ ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఏంటి సిచ్యువేషన్ ఇక్కడ ప్రస్తుతం? ఇక్కడ శంకర్పల్లి మండలం కావచ్చు, ఈ మున్సిపాలిటీ ఏమైనా మోకిల అనేది సపరేట్గా ఎట్లా ఉంది, సిచ్యువేషన్ ఏంటి ప్రజెంట్?
మోకిల అనేది అంటే ఇది కొంచెం 111 0 లేకపోవడం వల్ల విల్లాలు అపార్ట్మెంట్ అయ్యి కొంచెం డెవలప్మెంట్ బాగా అయింది ఇది. అయితే మిగతా గ్రామాలలో ఇంట్లో లేదు కాబట్టి ఈ ఊరికి ఒక క్రెడిట్ అనుకో, ఒక బ్రాండెడ్ లేక మారిపోయింది మోకిల.
మోకిలకి రాజకీయంగా పరిస్థితి ఏంటి?
రాజకీయంగా ఊళ్ళో కూడా ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయింది. మోకిలలో కూడా ప్రభుత్వం పనులు చేస్తలేదని జనాల దృష్టిలోకి వెళ్ళిపోయింది బాగా. ఆ మెసేజ్ ద్వారా ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ మనసులో దొరికితే మాత్రం ఆ జనాలు వాళ్ళు అనుకున్న పనే చేస్తారు. అది BRS పార్టీ మీద ఎక్కువ అభిమానం ఉన్నది, మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం తగ్గింది.
కాంగ్రెస్ పార్టీ
రేషన్ కాంగ్రెస్ ఉన్న లీడర్లకే లేదు ఇప్పుడు ప్రేమ. ఎందుకంటే భూముల ధర రోజు కొన్ని లక్షల కోట్లు సంపాదించుకుంటోళ్ళు, రూపాయలు సంపాదించాలి. కొన్ని హోటళ్ళు కూడా బంద్ అయినాయి మా గ్రామంలో. హోటళ్ళు రేషన్ బంద్ చేసుకొని ఎక్కడ సప్పదాకా ఎన్నో మారు ఎక్కడో ఉంటున్నా అర్థమైతే జనం అట్లా అయిపోయింది మా హోటల్ పరిస్థితి.
రియల్ ఎస్టేట్ మీద ఆధారపడిన
చాలామంది దుకాన్లు, చాయ్ హోటళ్ళు, బిల్స్ హోటల్, అన్నం హోటళ్ళు, ప్రతి ఒక్కటి ఎలాంటిది ఏం లేకుండా ఆడ పోతే రేషన్ నడుస్తలే మొత్తం ఎక్కువ పోగులిపోయినాయి. అట్లా ఈ తెలంగాణ నా దేశ అయితే 0% వచ్చింది.
0%
0కి వచ్చేసింది, 1% ఉంది అనుకుంటా రిజిస్టర్డ్ అని. 99% మొత్తం రిజిస్టర్ మొత్తం కుప్పకూలిపోయినట్టు.
సార్, చేవెళ్ళ నియోజకవర్గానికి వద్దాం. చేవెళ్ళ నియోజకవర్గంలో BRS పార్టీ నాయకులుగా ఎవరున్నారు, ఇన్ఛార్జ్గా ఎవరు వ్యవహరిస్తున్నారు, లేదంటే సబితేంద్రారెడ్డి గారు వాళ్ళే చూసుకుంటా ఉన్నారు?
ఇప్పుడు చేవెళ్ళ నియోజకవర్గానికి మొత్తం మేడమే చూసుకుంటున్నది. ఇప్పుడు మొత్తం బాధ్యత మొత్తం మేడమే ఉన్నది. ఆమె రంగారెడ్డి జిల్లా చూస్తుంది, దాంతోపాటు చేవెళ్ళ ఈ కాన్స్టిట్యూన్సీ స్పెషల్గా చూస్తున్నారు. ఇప్పుడు మేడమే ఉందనుకో, ప్రస్తుతానికి ఇవ్వలేరు.
పార్టీ నుంచి వలస వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వచ్చారా పార్టీలోకి? ఎట్లా ఉంది BRS స్థానికంగా ఎన్నికలకు వెళ్తున్నారు కదా, ఎట్లా ఉంది అవకాశం?
పార్టీ నుంచి చాలామంది మొన్న ఎంపీ ఎలక్షన్లప్పుడు చాలామంది వెళ్ళారు. మళ్ళీ తిరిగి అందులో ఏం బాగాలేదని మళ్ళీ తిరిగి మళ్ళీ ఇళ్ళకి వచ్చేసారు. చాలామంది వస్తారు మొత్తం ఇళ్ళకి BRS పార్టీకి వస్తారు మొత్తం. అక్కడ పోయిన కాంగ్రెస్లో కూడా వేరే పార్టీలకు బీజేపీలో పోయినా కూడా వచ్చారు.
ఓకే, వచ్చారు, మళ్ళీ బలపడిందా?
బలపడింది, బాగా పుంజుకుంది పార్టీ.
కానీ రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు RRR regional ring road, fourth city నిర్మాణంతోనే మొత్తం ముఖ చిత్రం మొత్తం మారిపోతుందని, అట్లాగే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి సాగునీటి వ్యవస్థని మెరుగుపరచడానికి ఆయన తీసుకున్న ప్రాజెక్టుల విషయంలో కానీ ముందడుగు వేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈ రెండు అంశాల మీద మీరేమంటారు?
ఇప్పుడు ఈ రీజన్ రింగ్ రోడ్ అనేది వాళ్ళు ఫస్ట్ ఎప్పుడైతే ఫస్ట్ సెకండ్ గీసిన దాంట్లో పర్ఫెక్ట్ ఉన్నది, జనాలకు కూడా ఏమి ఇబ్బంది కాలేదు. అది అటు ఇటు లాభం పట్టా భూములకి ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రభుత్వాన్ని మీద కూడా ఎక్కువ వెయిట్లు పడకుండా ముందు చేసేది దాన్ని. చేసిన దాంట్లో మళ్ళీ ఇప్పుడు వీళ్ళు అనుకోకుండా మార్చిర్రు. మార్చిరంటే ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ కాదు, 6 కిలోమీటర్లు మార్చారు.
అయితే దానివల్ల రైతుల భూములు మంచి మంచి భూములు పొలాలు పోతున్నాయని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఆ ధర్నాలు చేస్తారు, పెద్ద ఎత్తున అవి నడుస్తూ ఉన్నాయి. వీళ్ళు చేంజ్ చేయాలని చేసేది దాన్ని ఆ ప్రభుత్వమే చేసింది. దానివల్ల కొంచెం రైతులకు ఇబ్బంది అయ్యి మా పొలం.
కానీ అది మంచిదంటారా కాదంటారా? ఫోర్త్ సిటీ నిర్మాణంతో ఇంకొంచెం తెలంగాణ మరింత అభివృద్ధి చెందుద్ది అని అంటున్నారు, ఏమంటారు మరి దీన్ని?
తెలంగాణ అభివృద్ధి చెందడం ప్రజలకు అందరికీ ఇష్టమే, కానీ తెలంగాణని రోడ్డు వల్లనే అభివృద్ధి చెందుతుంది, అందరికీ అది మంచిదే రోడ్ అయితే. కాకపోతే ప్రజలకు కూడా జర భూములు కొంచెం లాభానికి పడ్డ భూములకి ఎక్కువ తీసుకపోతే ప్రభుత్వానికి లాభం ఉంటుంది, ఇటు ప్రజలకు లాభం ఉంటుంది. నాకు
మీ అభిప్రాయం అంటే BRS పార్టీ స్థానిక ఎన్నికల్లో బీసీలకి ఎంతవరకు సీట్లు ఇస్తుంది? ఒకవేళ బీసీలకి చట్టం అనేది రూపొందించకపోతే పార్టీ నుంచి అయినా సరే 42% మందికి బీసీలకి ఇవ్వాలని కాంగ్రెస్ ఆల్రెడీ ముందుకెళ్తుంది. BRS పార్టీ బీసీల విషయంలో ఏ విధంగా ముందుకెళ్తుంది? ఆ విధంగా ఏమైనా చర్చ ఏమైనా జరిగిందా మీ పార్టీలో?
ఇప్పుడు ఆల్రెడీ 42% ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంటుంది. ఇస్తున్న తర్వాత BRS పార్టీ కూడా 42% ఇస్తే తప్పకుండా. ఏకుంటే మీ ప్రభుత్వం వాళ్ళు ఇస్తలేరని ఎట్లయినా ఉంటాయి, కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా BRS పార్టీ కూడా 42% ఇస్తుంది.
గతంలో ఉన్న ఇక్కడ ఉన్న అధికారిక సర్పంచ్లు కానీ వాళ్ళు కానీ మీ గ్రామానికి ఏమైనా చేశారా?
మా గ్రామానికి లోకల్ బాడీ ఉంటుంది కాబట్టి లోకల్ ప్రభుత్వం ఏదంటే పనులు ఇస్తే పనులు అంతవరకు చేయగలుగుతారు, కానీ ఇంకా మిగతా ఏం చేయడానికి రాదు కదా. ఏమన్నా ప్రభుత్వం ద్వారానే పెద్ద పెద్ద పనులు అవుతాయి. గ్రామాల అంతవరకు చిన్న చిన్న పనులు ఉంటాయి, చిన్న చిన్న పనులు గ్రామంలో ఎవరు సర్పంచ్ వాళ్ళు చేస్తారు. అది మామూలు. ఇంకా పెద్ద పనులు చేయలేదు, డెవలప్మెంట్ తెలంగాణ లెవెల్లో చేయలేదు కదా, ఏమన్నా గ్రామం లెవెల్లో చిన్న చిన్న
చేశారు. కానీ Mokila అంటే వాళ్ళ అర్బనైజ్డ్ ప్రాంతం అయిపోయింది, ఒక సిటీ మాదిరిగా మొత్తం వచ్చింది. మరి ఇక్కడ వెల్ డెవలప్మెంట్, వెల్ ప్లాన్డ్ సిటీగా డ్రైనేజీ కావచ్చు, డ్రింకింగ్ వాటర్, ఈ రెండు ఫెసిలిటీస్ ఉన్నాయా?
చేసారు. ఇంకా చేయవలసినవి కూడా బాగున్నాయి. డ్రింకింగ్ చేసే ఉన్నది, ఇంకా ఉంటాయి అండర్ డ్రైనేజ్, ఇంకా కొన్ని రోడ్ల ప్రాబ్లాలు, వాటర్ ప్రాబ్లాలు కూడా చాలా ఉన్నాయి. వాటిని కూడా కొంతమందికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అవన్నీ క్లియర్ కావాలంటే ఇంకా బాగానే ఇప్పుడు అండర్ డ్రైనేజ్ కూడా పెద్దగా చేయవలసి వస్తుంది. మెయిన్ రోడ్ పంటున్నాయి, మొత్తం వాళ్ళు రోడ్ల మీద నీళ్ళు వదిలిపెడుతున్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది ఉన్నది. ఆ మెయిన్ రోడ్ పంట కూడా అండర్ డ్రైనేజ్ చేయవలసిన అవసరం ఉన్నది. కొన్ని ఇంకా ఉన్నాయి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అవన్నీ చేసుకుంటూ పోతేనే ఇంకా ముందు ముందు ఊరు డెవలప్మెంట్ అవుతుంది.
మీరు ఏమైనా స్థానిక ఎన్నికల్లో ఈసారి కంటెస్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయా? మీరు
నాకు పిల్లల యాక్టివ్ మొన్నటి వరకు ఉండే, నలుగురు పిల్లలు యాక్టివ్, ఇద్దరు పిల్లలు యాక్టివ్ ఉండే, ముగ్గురు పిల్లలు అయితే ఛాన్స్ లేకుండే.
ఇప్పుడు తీసేశారు.
ఈ యాక్టివ్ మొన్న మొన్న తీసేసారు ఆల్రెడీ. తీసారు కాబట్టి ఇప్పుడు లేవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వార్డ్ నెంబర్ నుంచి జెడ్పీ లేవచ్చు. ఇప్పుడు ఈ ప్రాబ్లం పోయింది అనుకో నాకు, ఇక ఎప్పుడైనా ఇష్టం ఉంటే లేవవచ్చు, లేకుంటే లేదు. కానీ అయితే సంఖ్యలు పోయినట్టు అయినాయి అనుకో, సంఖ్యలు పోయినట్టు అయినాయి.
నిలబడే
ఇది బాగా మరి ఇప్పుడు ఇద్దరు పిల్లలు అంటే నలుగురు పిల్లలు తన లవనికి చట్టంలో అర్హులు కానప్పుడు ఇంక అంతే కదా, ఇక ఇబ్బందులు పోకుండా.
సంఖ్యలు ఈ విధానం తీసేసేసారు. కానీ ఇక్కడ ఇంతకు ముందు ఉన్న మోకిలాలో ఉన్న గ్రామం వేరు, ఇప్పుడు ఉన్నది వేరు. అంతా కొత్త ఓటర్లు వీళ్ళంతా వచ్చారు. ఈ పరిచయాలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు? ఇక్కడ ఉన్న సేవా కార్యక్రమాలు కానీ ప్రజలకు అవసరమైన పనుల విషయంలో మీరు ఏ విధంగా పనిచేస్తున్నారు?
ఇప్పుడు ఎట్లుంటా అంటే అంతా వేరే గ్రామాలు వచ్చి అపార్ట్మెంట్లు విల్లాలన్నీ కొనుక్కొని ఇక్కడ నివసిస్తారు. వాళ్ళకు కూడా వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళది సమస్య ఉంటుంది, దాంట్లో పోయి మాట్లాడి సెట్ ఏమైనా ఓట్ల గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి ఏమైనా డెవలప్మెంట్ చేస్తామని మాట ఇచ్చి వాళ్ళకి ఏమైనా పలు పడితే మేము ఉన్నామని చెప్పి అట్లా ఓట్లు అడుకోవాల్సి వస్తుంది వాళ్ళ దగ్గర కూడా.
అంటే రోజువారీ అంటే మీరు ఏమైనా సమస్యల మీద ఎప్పుడైనా పరిష్కారం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారా? మీ గ్రామానికి సంబంధించిన అధికారులు కలవడం కానీ, ఎమ్మెల్యేని కలవడం కానీ ఏమైనా చేస్తూ ఉన్నారు?
తప్పకుండా ఏమైనా పనులు వచ్చినప్పుడు మనకు ఎమ్మెల్యే దగ్గర ఏమైనా పనులు ఉన్నా, ఇక్కడ పోలీస్ స్టేషన్ లోకల్ ఏమన్నా వస్తే మన దగ్గరకు వచ్చినప్పుడు నేను కూడా స్పందిస్తాను. స్పందించిపోయి వాళ్ళకు పనులు చేసి పెడతాను, ప్రజలకు.
పనులు చేసి పెడతా ఉంటారు. కవిత గారు BRS పార్టీ మీద, నాయకుల మీద, Harishrao గారి మీద, సంతోష్ రావు గారి మీద వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను ఎలా చూస్తున్నారు? కింద స్థాయి క్యాడర్ కవిత గారి మీద ఏమంటున్నారు పార్టీ?
అంటే నిజాలు ఎట్లుంటాయి, నిప్పు లేకుంటాయి. నిజం చెప్తే ఎట్లా అంటే అది కాల్చేటట్టు ఉంటుంది. ఆమెకు అన్నీ తెలుసు కాబట్టి నిజం జరగకపోయింది ఆమె. దానివల్ల ఇక అది ప్రజల వల్ల ఒక బ్యాడ్ న్యూస్ అవుతుందని చెప్పేసి ఆమెని పాటలకి వెళ్ళి చేయడం జరిగింది.
అంటే ఆమె చెప్పిన నిజాలే అంటారా ఏమన్నా?
అన్ని నిజాలే ఉంటాయి, అన్ని నిజాలే చెప్తా. తెలిసి చెప్తా. తండ్రి అలా తండ్రే ముఖ్యమంత్రి, ఏ మినిస్టర్ ఏం చేస్తుండో ఎవరు ఏం చేస్తున్నారు అని ఆమెకు తెలియదా? ఏం తెలియదు. ఈజీ చేస్తా ఆమెకు. ఆమె మొత్తం నా లోపల దాచిపెట్టి ఆమె బహిరంగ చెప్పింది అనుకో అంతే. దానివల్ల ఆమె బదలామైంది. అట్లా
అట్లా అంటే కార్యకర్తలు ఏమైనా ఆమె వెళ్ళిపోయినందుకు ఇబ్బందిగా ఉందా, లేదంటే మీ పార్టీని ఆగాం చేసి పోయింది అనే దాంతో ఉన్నారా? ఆమె వెళ్ళడం వల్ల మీకు వచ్చే నష్టం ఏం లేదా?
ఆమె వెళ్ళడం వల్ల నష్టం అనేది ఏమి ఉండకున్నా కానీ, కాకపోతే ఏంటంటే ఆమె కూడా కొంచెం తొందరపడ్డది. ప్రజాస్వామ్యంలో మొత్తం నిజం చెప్పడానికి రాదు కాబట్టి కొంచెం చూసి నడిచే ఉండే ఆమె కొంచెం తొందరపడ్డట్టు మాకు కూడా ఉన్నది. కానీ అది ఏంటంటే అంతర్గత వ్యవహారం, కుటుంబ వ్యవహారం కాబట్టి లోపల మాట్లాడుకునే విషయాలు కొంచెం పబ్లిక్ చెప్తే ఏమైతే అంటే అరే వీళ్ళు వీళ్ళు కొట్లాడుకున్నారు కదా అనేది ఒకటి బయట మిస్ వెళ్ళిపోయి పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి KCR గారు కొంచెం సస్పెండ్ చేయడం జరిగింది.
అంతే అంటారు, అంతకు మించి ఏం లేదు.
అంతే.
సాగునీటి అవసరాలకి ఎట్లా ఉంది సిచ్యువేషను? రేవంత్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా ఏమైనా అవకాశాలు ఏమైనా ఉంటాయా సాగునీటి అవసరాలకి ప్రాజెక్టుల విషయంలో?
సాగునీటి వ్యవసాయానికి ఇక్కడ మన చేవెళ్ల ప్రాణహిత అనేది ఉండే. ఇక మాకు ఇక్కడ మహబూబ్నగర్ సైడ్ నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా నీళ్లు ప్రాబ్లం చాలా ఎదుర్కొని బోర్డు వేసి మేము సంసారాలు భూములు అమ్ముకొని కూడా చాలామంది కొన్ని సంవత్సరాలు కూడా బాగుంది వాటర్ ప్రాబ్లం ఉంది. బోర్డు వేసుకొని వస్తుంది కానీ చెరువులు నీళ్ళు లేవు ఇక్కడ. చెరువులు అయితే కొంచెము ఆ కాలువల ద్వారా అయితే ఇంకా జర సిస్టమేటిక్గా వాడతాయి. కొంచెము కరెంటు లేకున్నా పర్వాలేదు, ఆ చెరువుల నీళ్ళు వస్తే కొంచెం పంటలు అనుభవం అవుతాయని చెప్పేసి నా అభిప్రాయం.
మీరు ఇక్కడ మోకిలకు సంబంధించి ప్రముఖులుగా ఉన్నారు. సినీ నిర్మాణాలు కూడా ఇక్కడ మోకిలాలో జరుగుతున్నాయా? సినిమాకి సంబంధించి నిర్మాణాలు కానీ షూటింగ్లు కానీ ఎట్లా వరకు ఉన్నాయి?
ఇక్కడ అంత ఫిలిం ఇండస్ట్రీ కూడా ఇక్కడ విల్లాలు తీసుకొని ఇక్కడ వచ్చి ఉంటున్నారు వాళ్ళు. ఎందుకంటే హైదరాబాద్లో కొంచెం కల్చర్ అటు ఇటు అయ్యి వాళ్ళు మనశ్శాంతి గురించి కూడా వచ్చి విల్లాలు తీసుకొని విల్లాల్లో ఉంటే ఇక్కడ షూటింగ్ కానీ అక్కడ చేస్తూ ఉన్నారు. ఇది కూడా మోకిలా కూడా ఇంచుమించు రెండో బంజారాలు అయ్యింది మోకిలా, ఇంకా కూడా అయ్యేది ఉన్నది. అయితే వాళ్ళ ప్రశాంతత గురించి ఇప్పుడు వాతావరణం కానీ ఈ రోడ్డు కానీ ఇక్కడ నుంచి గచ్చిబౌలి పోతే 10-15 నిమిషాలు బండి కారు పోతుంది. హైదరాబాద్ పోయినాక కార్లు పోవాలంటే లోపల గంటల తరబడి నడుస్తున్నాయి కార్లు. వాళ్ళకి ఆ ఇబ్బంది ఎదుర్కొనలేక ఏదైనా ఉంటే ఇక్కడనే ఎయిర్పోర్ట్ పోవాలన్నా ఇటు ఈజీగా 10, 20 నిమిషాలు 30 నిమిషాలు వెళ్ళిపోతుంది. ఆ సీట్లోకి వెళ్ళి బంజారా పోతే ఎయిర్పోర్ట్ పోవాలంటే గంట పడుతుంది, ఇటు 15 నిమిషాలు 20 నిమిషాలు వెళ్ళిపోతుంది. అయితే అవన్నీ దృష్టిలో పెట్టుకుని కూడా ఇక్కడ ఈ సినిమా హీరోలు కూడా ఇక్కడ విలాలు వచ్చి కొనుక్కొని ప్రశాంత జీవితం గడుపుతూ చాలా బాగుందని వాళ్ళ అభిప్రాయం.
వీళ్ళందరూ ఏమైనా గ్రామానికి ఏమైనా చేశారా సహాయ కార్యక్రమాలు పెద్ద స్థాయిలో?
ఇంకా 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 వాళ్ళని గ్రామాలకు ఇన్వాల్వ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఎట్లా వస్తారు ఎట్లా పోతారో వాళ్ళంతవరకు వాళ్ళు ఉంటున్నారు.
ఇన్వాల్వ్.
గ్రామస్తులు ఇంకా గ్రామస్తులు మేము కూడా వాళ్ళని ఎలాంటి కొన్ని ఊరు విషయాలలో ఇంకా వాళ్ళ దృష్టికి ఇంకా తీసుకుపోలేదు. సందర్భం వస్తే తీసుకోవాల్సి వస్తే ఊరందరూ
జిల్లాలో పార్టీలు ఏమైనా గ్రూపులు ఏమైనా ఉన్నాయంటారా? జిల్లా పార్టీలు?
జిల్లా పార్టీలో ఏం లేవు, ఇంకా గ్రూపులు ఏం లేవు. అంత BRS పార్టీ తరఫున అంత వన్ వే ఉన్నది, అంత మేడం చూసుకుంటుంది ఇప్పుడు రంగారెడ్డి జిల్లా మొత్తం. ఇలా గ్రూప్ భేదాలు ఏం లేవు, అంత క్లియరే ఉన్నది.
అంతే లేదు. అంటే KTR గారు ఎంతవరకు మిమ్మల్ని లీడ్ చేస్తూ ఉన్నారు? ఈ మధ్య కార్యక్రమాల్లో కూడా మీరు కూడా 1-2 కార్యక్రమాల్లో పాల్గొన్నట్టున్నారు. చేసే నిరసన కార్యక్రమం మోకిలాలో కూడా ఒక కార్యక్రమం నిర్వహించినట్టున్నారు కదా, శంకరపల్లి మోకిలాను.
ఇంతకుముందు శంకర్పల్లి అటు నిర్వహించాము, Mokila ఇంకేం ప్రోగ్రాం పెట్టలేదు. ఏమున్నా ఇక మేడం ద్వారా KTR ద్వారా, మేడం ద్వారా పోతాం, మేడం ద్వారా KTR అట్లా తీసుకుపోయి ఇక్కడ ప్రోగ్రామ్ ఉంటే వెళ్ళిపోతాం.
కానీ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు ఇచ్చాం మేము, చాలామందికి ఇచ్చామని చెప్తా ఉన్నారు. చాలా సంఖ్యాపరంగా చాలా పెద్ద నెంబర్స్ చెప్తా ఉన్నారు. నిరుద్యోగులు ఎంతవరకు ఈ పార్టీ ప్రభుత్వంలో అధికారంలో ఉండగా ఎంతవరకు హ్యాపీగా ఉన్నారు? మీ దగ్గరికి ఏమైనా సమస్యల మీద చెప్తా ఉన్నారా నిరుద్యోగులు ఉద్యోగాలు రాలేదని?
నిరుద్యోగులు అంటే ఉన్నారు, కానీ ఇంకా జాబులు వేస్తే వాళ్ళు పోయి రాసి పరీక్షలు రాసి పాస్ అయ్యి జాబులు వస్తాయి. ఇంకా అలాంటి సమస్య ఇంకా ఏడా కూడా వాళ్ళు జాబులు అలౌట్ చేసినప్పుడు వీళ్ళు పోగలుగుతారు కదా. అలసిపోతే ఇంకా జాబులు ఏం లేవు. వాళ్ళు చదువుకోనికనే 5 సంవత్సరాలు గడిచిపోతాయి, ఇంకా జాబులు ఇవన్నీ కష్టమే. ఏమున్నా ఒకటి బస్సు అయిందనుకో అంతే, ఇంకా వేరే ఏం సక్సెస్ఫుల్గా కాలేవు. ఒకటి బస్ ఫ్రీ బస్ లేడీస్ ఒకటి పక్క అయింది, ఫాస్ట్ అయింది.
అదొక్కటే కొంచెం పాజిటివ్ ఉంది. ఇంకా మిగతా వాటిలో ఏ దాంట్లో కూడా వాళ్ళు సక్సెస్ఫుల్ అవ్వలేదు.
లేదు లేదు, అదొక సక్సెస్ఫుల్ కాలేదు. ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏం చేయలేదు, అదొక్కటి చేసారు, అది నడుస్తుంది ఇప్పుడు.
అలాగే మీరు ఏదో కార్డు, గ్యారంటీ కార్డు వాళ్ళు ఇచ్చిన దాన్ని డూప్లికేట్గా ఇంకోటి ఏదో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కానివి అనేవి చెప్పి ప్రజల్లోకి వెళ్తున్నారని తెలిసింది. ఇక్కడ ఈ కార్యక్రమం మొదలు పెట్టారా? ఎంతవరకు జనాల్లోకి వెళ్ళారు?
అయితే ఇక్కడ కూడా ఎలక్షన్ వస్తే మొదలు పెడతారు, చెప్పేస్తారు జనాలకు. అయితే ఆడపిల్లలకు 2500 ఇస్తామన్నారు, 4000 పింఛన్ ఇస్తామన్నారు, మళ్ళా 10,000 KCR ఇస్తే 10,000 ఇస్తామన్నారు ఎకరకు. అయితే 2 సంవత్సరాల్లో ఎకరకు ఒక 12,000, అది 5 ఎకరాల వరకు మిగతాది ఒకటే విడత, అంటే సంవత్సరంన్నర ఇయ్యలే. అట్లా ఒక ఎకరకు 15,000 చొప్పున ఇస్తే 4 ఎకరాలు 5 ఎకరాల భూమి ఉంది అనుకో, అట్లా ఆ టైప్లో అట్లా 2 సార్లు అంటే అట్లా లక్ష ఇట్లా.
3 విడతలు 60,000,
మళ్ళా సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఎంత అవుతాయి ఆ టైప్లో.
2,40,000 ఇవ్వలేదా?
అవన్నీ డబ్బులు రాక ఒక ఊరితే వచ్చినాయి, అవన్నీ కట్ అయిపోయినాయి పైసలు.
ఓకే.
ఎంబడి ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఎంబడి ఇస్తే అదే కంటిన్యూ చేస్తే నువ్వు 10 లేకున్నా 12 ఇచ్చినా ప్రజలకు రైతులకు హ్యాపీ ఉంటుంది. 15 లేకున్నా 2-3 వేలు తక్కువ ఇచ్చినా వాళ్ళు హ్యాపీ ఉంటుంది. అయితే ఈ 2 సంవత్సరాలు ఇచ్చిందంతా ఒకటే విడత, 3 విడతలు ఇవ్వలే.
3 విడతలు ఇవ్వలే, ఒక భాగం మాత్రం వచ్చింది, 3 భాగాలు రాలే
3 విడతలు 4 వాళ్ళ ఒక భాగం వచ్చింది, 3 భాగాల పైసలు రైతులకు రాలే.
రైతులు.
అందులో అసంతృప్తితో ఉంటున్నారు రైతులు.
అంటే రుణమాఫీ సంబంధించి కూడా చాలా వరకు చేసేసామంటున్నారు,
రుణమాఫీ కూడా రాలే, ఏమున్నా 25% కావచ్చు, ఇంకా 75% ఉన్నది.
నిజంగానా?
ఇప్పుడు 2 లాక్ తీసుకున్న వాళ్ళు 2 లక్షలు తీసుకున్న అట్టే ఉన్నాయి, ఇంకా ఎవరు చేయలే. ఏమున్నా లక్ష లోపల అట్టే కొంతమంది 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 అయినట్టున్నాయి, ఇంకా ఉన్నారు రుణమాఫీ అయిపోతుంది. అది మొత్తం క్లియర్ చేసేస్తే, ఒక్కసారి చేసేస్తే మొత్తం క్లియర్ అయిపోతుంది.
ఇంకా మొత్తం క్లియర్ అవుతుంది.
ఇంకా కాలే అది.
ఇంకా కాలేదు, అది కూడా కాలేదు. KCR గారు బయటికి రావట్లేదు అంటున్నారు, ఎంతవరకు మీకు ఆయన రాలేదనే బాధ ఉంది, లేదంటే ఆయన అక్కడే ఉండి ఇవన్నీ నిర్వహించగల ఉందంటారా, ఏమంటారు?
KCR పూర్తిగా ఆయనకు వ్యవసాయము, రైతు మీద, పొలం మీద బాగా ఇష్టం. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో ఇంత ఆయన ఏమనుకుంటే అటువంటి ఇల్లు ఉన్నాయి, ఇంద్రభవన్ అసలు ఇల్లు ఉన్నాయి, ఆడ పోయి ఉంటుందంటే ఆడ పోయి ఏం చేస్తుందంటే ఆయన ఖాళీ ఉంటలే. ఆ వ్యవసాయం పని అంతా పొలం పని చేపించేసి ఏ దాంట్లో ఏ పంట పెట్టాలి ఏం చేయాలని ఉదయం 9-10 గంటలకు లేచి పంట పొలంలో తిరుగుతాడు. మేము పోయి చూసినాం లైవ్గా, చూసినాం ఆల్రెడీ.
మీరు చూసారా?
అయితే పొద్దున పోతాడు, 10-9 గంటలకి ఏమో టిఫిన్ చేసి మధ్యాహ్నం వరకు తిరిగి వస్తాడు. తిరిగి ఏ పంట పెట్టిస్తారు, కూలీలు లేబర్ ఉంటారు, 100 200 100 150 మంది 100 మంది దాకా 200 దాకా ఉంటారు లేబరు. ఆ లేబర్తో ఎక్కడెక్కడ ఏం పంటలు పెట్టాలి ఏం పెట్టాలి అని మొత్తం ఆ పంటలను పరిశీలన చేసుకుంటా తిరుగుతూ ఉంటాడు. తిరిగి మధ్యాహ్నం వచ్చి మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ పోతాడు. సాయంత్రం వరకు ఆ పంట చేలను తిరుగుతుంటాడు. ఏమేమి పంటలు పెట్టాలి, ఎట్లా పెట్టాలని, ఎట్లా వస్తాయి, ఆ మందులు అవన్నీ కుట్టుకుంటా అదే పని. ఇక్కడ ఉండి హైదరాబాద్లో కూడా ఏం చేయలే కదా, ఏమున్నా ఇంటికే పరిమితం. ఇప్పుడు ఏమున్నా కానీ ఇంటికే పరిమితం. వీడు ఉండి కూడా ఇంట్లోనే ఉండవలసింది. ఈ ఉండే వాళ్ళు ఆడుండి ఏం చేస్తా అంటే పంట పండిస్తుంటారు, వరి చేను కానీ ఆ పని.
కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మరి బాధ్యత ప్రజల పట్ల కూడా కొంచెం బయటకు వచ్చి మాట్లాడాలి అని అనుకుంటారు కదా.
అయితే ఆ టైం వస్తే ఆల్రెడీ బయటకు వచ్చి ప్రజల గురించి మాట్లాడతాడు. ఆడ ఉన్న అక్కడ నుంచి కూడా ఏం జరుగుతుందని చూస్తుంటాడు. అయినా ఇక్కడ కూడా ఇప్పుడు వాళ్ళ KTR కానీ Harishrao కానీ వీళ్ళంతా ఉండరు అని చెప్పేసి చూసుకుంటున్నారు కదా, ప్రజల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, నేను సందర్భం వచ్చినా నేను కూడా మాట్లాడతా అనే ఉద్దేశంతో ఆడ ఉన్నాడు. ఆడ ఉండి కూడా ఏం జరుగుతుంది, హైదరాబాద్లో ఏం జరుగుతుంది, తెలంగాణ నాలుగులో ఏం జరుగుతుంది అన్నీ చూస్తూ ఉంటాడు.
మీకు అట్లాంటిది ఏం లేదు, ఆయన రావట్లేదు పూర్తి స్థాయిలో అనేది బాధ అయితే మీకు లేదు.
అసలు ఏం లేదు అంటే ఆయన టైం వచ్చినప్పుడు ఆయన వచ్చేస్తాడు.
KTR అవన్నీ నిర్వహించేస్తున్నారు.
ఇవన్నీ KTR ఏమో చూసుకుంటున్నారు, KTR ఆ బాధ్యతలు మోస్తుంది కాబట్టి ఆయన కూడా కొంచెం అక్కడ ఉండి రిలీఫ్ తీసుకుంటా పంట పొలాలను చూస్తూ ఉన్నాడు.
కానీ మీరు ఇందాక సన్న బియ్యం మీ గవర్నమెంట్లో ఇవ్వలేదు, కాంగ్రెస్ సన్న బియ్యం ఇస్తుంది, దాని మీద ప్రజల్లో కూడా మంచి పాజిటివ్నెస్ వచ్చింది అంటున్నారు.
ఇప్పుడు ఈ సన్న బియ్యం ఒకటి కూడా అది కూడా ఒకటి ఇస్తున్నారు, అది మంచి పని. ఏ మంచి పని చేస్తే ప్రభుత్వం ఆ మంచి పనికి ఎవరైనా కానీ ప్రత్యేకంగానో పరోక్షంగానో ఒప్పుకుంటారు.
ఎవరెవరు మంచి పని చేస్తే వాళ్ళకు ఈ 2 రూపాయలు అయినాయి అనుకో. సన్న బియ్యం ఒకటి, వీళ్ళు సన్న బియ్యం ఆమె లేకుండా చేస్తారు, ఇది ఒకటి చేసారు, ప్లస్ ఆ బస్సు ఒకటి అయింది.
ఈ రెండు పనులు.
ఇక ఒకటి 200 యూనిట్ కరెక్ట్ కూడా అయినట్టున్నది, అదొక 3 అయినట్టున్నది. ఇంకా మిగతాయి ఇంకా అన్నీ ఇంకా ఇప్పుడు 13,000 వేయాలి ఎకరకు. 5 ఎకరాల వరకు ఇచ్చింది సరే, టార్గెట్ 5 ఎకరాల వరకు ఇచ్చినా 5 ఎకరాల వరకు 15,000 ఇవ్వాల్సింది. 4,000 పింఛన్, అది తులం బంగారం పెళ్లి ఇది ఇవ్వాలి.
రాలేదు,
ఇవన్నీ హామీలు ఏమేమి ఇచ్చారో ఆమె కొంచెం నెరవేర్చుకుంటూ పోతుంటే ఒకటో ఈరోజు 2 సంవత్సరాలు అవుతుంది, అందులో 2 నెరవేర్చి అనుకుందాం, ఇంకొక 5-6 నెలల సంవత్సరాలు ఇంకో 2-3 చేసినా అట్లా ప్రభుత్వం మీద కొంచెం సానుభూతి వస్తుంది జనాలకు కూడా.
సానుభూతి వస్తుంది. అంటే మీరు అన్నట్టుగా ఇవన్నీ చేస్తే మీకు రేపొద్దున గెలిచే అవకాశం ఉండకపోవచ్చు కదా BRS.
ఇప్పుడు చెయ్యాలనే కొట్లాడతాం, చేసిన తర్వాత పబ్లిక్ మళ్ళా అలా నిర్ణయాన్ని బట్టి ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రతి మనిషి కూడా ప్రజలకు చేయాలనే కోరుకుంటారు, చేయాలనే. ఇప్పుడు గ్యారంటీ కార్డు అదే ఇవి చేయలేరు, మీరు చేయండి అని, చేయండి అని, మీరు ఎందుకు మాట ఇచ్చారని చేయండి అని కొట్లాట ఆల్రెడీ BRS party స్టార్ట్ చేసింది.
start చేసింది.
కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇస్తే తర్వాత BRS పార్టీ ప్రజలకు రేపు పొద్దున గెలిపిస్తారా గెలిపే తర్వాత విషయం. కానీ ఇప్పుడైతే 5 సంవత్సరాలకి పోరాటం వాళ్ళ మీద ఉంటుంది. ఇది ఖచ్చితంగా అడుగుతారు, నిలదీసి అడుగుతారు ఖచ్చితంగా.
పోరాటం మాత్రం ప్రతిపక్ష పాత్ర అనేది కంటిన్యూటీగా చేస్తాను అంటారు.
ఇవన్నీ చేయవలసిందే, ఖచ్చితంగా చేయాలి.
సరే.
ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ మేమనే ప్రజలకు వెళ్ళిపోతాం. ఎవరు మోసం చేసిరు, ఎవరు మంచి చేసిరు అని ప్రజలకు ఆల్రెడీ ఇప్పటికీ అర్థమైపోయింది ఆటోమేటిక్గా. చెప్పవలసిన అవసరం లేదు వాళ్ళకు, వాళ్ళని ఓటు వేయవలసిన అవసరం లేదు, వాళ్ళే చెప్తారు మనకు. అటువంటి స్థాయికి ఈ 2 సంవత్సరాలు వెళ్ళిపోయింది అది.
వెళ్ళిపోయింది. Thank you sir, thank you very much అండి. ఇదండి మన్నే లింగం ముదిరాజ్ గారి ఆలోచనలు. ప్రధానంగా BRS పార్టీ ప్రతిపక్ష పాత్ర రాష్ట్రంలోనూ జిల్లాలోని పూర్తి స్థాయిలో నిర్వహిస్తుందని, ప్రజలకి ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని, 1-2 హామీలు తప్ప రుణమాఫీ కానీ, రైతుల సెక్షన్లో కానీ, నిరుద్యోగుల విషయంలో కానీ, మహిళలకు సంబంధించి పెన్షన్స్ విషయంలో కానీ పూర్తిగా ప్రభుత్వం విఫలమైందని, ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం కుదిలైపోయిందని చెప్పి త్రిబుల్ ఆర్కి సంబంధించి విషయంలో కానీ మిగతా సంబంధించిన అంశాల్లో పూర్తి స్థాయిలో ప్రజల్లో అసంతృప్తి అయితే నెలకొందని, స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడించి బీఆర్ఎస్కి పట్టం కడతారని ఆయన చెప్తా ఉన్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లు పైన అమలు చేయాలని BRS పార్టీ కూడా సూచించిందని, కానీ వాళ్ళు చేసిన చట్టాలతో ఉపయోగం లేకుండా మారిందని, బీసీలకు ప్రాధాన్యత ఇచ్చింది BRS పార్టీ అని చెప్పి ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. Thank you sir.